ఉంది. వాళ్ళు సన్న బియ్యం సంబంధించి ఐదు వందలు ఇస్తామని ప్రకటన చేశారు. కేసీఆర్ ఏమన్నాడు అప్పుడు? వరి వేసుకుంటే ఉరే, వరి అసలు వేయొద్దు అని చెప్పి పెద్ద సంక్షోభం కూడా చూసాం మనం. ఇప్పుడు ఐదు వందలు ఏంటి అంటే కొద్దిమందికి వేస్తున్నారు. నువ్వు నువ్వు నీకు హక్కు లేదు, మేము అడగచ్చు. ఇంకా మేము కమ్యూనిస్టులుగా మేము అడుగుతాం, కేసీఆర్ గారికి ఆ హక్కు లేదు. మేమేమంటున్నామంటే ఐదు వందలు ఇచ్చిన దానికి హర్షం తెలియజేస్తున్నాం. మిగిలినటువంటి దొడ్డ బియ్యం ఉండేటువంటి ఆ వాళ్ళకు కూడా, ఆ రైతాంగాన్ని కూడా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. దాన్ని వాళ్ళు చెప్పే రిజల్ట్స్ సన్న బియ్యం అయితే అది ప్రోత్సాహకంగా ఉంటుంది, క్రమేపీ సన్న బియ్యం అయిపోతారు. సన్న బియ్యానికి అవకాశం లేకపో సన్న బియ్యం పండించే ధాన్యానికి అన్ని గ్రా అన్ని పంటల భూములు అనుకూలంగా ఉండవు, సానుకూలంగా ఉండవు. అందుకని తప్పనిసరిగా దొడ్డ దొడ్డ బియ్యం వైపే రావాల్సి వస్తుంది. ఆ భూమి సానుకూలంగా ఉంటే, అదే కొద్ది పెట్టుబడి ఉంటే వాళ్ళు కూడా వేస్తారు. దాన్ని ఎలా పరిష్కారం చేయాలనేది ప్రభుత్వం ఆలోచన చేయాలి. తర్వాత ఈలోపు మిగిలిన వాళ్ళకి ఇచ్చి దొడ్డ బియ్యం వాళ్ళకి ఇవ్వటం అనేది సబబు కాదని మేము భావిస్తున్నాం. దాన్ని కూడా జాగ్రత్తగా ఆలోచన చేసి పరిష్కారం చేయాలని కోరుతూ మరొకసారి ఈ రానున్న ఈ కాలంలో తెలంగాణకు మంచి జరగాలి, రేపు ఫలితాలు మంచిగా దేశంలో కూటమికి అనుకూలంగా రావాలని కోరుకుంటూ బీజేపీని బీజేపీ పాలనను అంతం చేయాలి, అలా బీఆర్ఎస్ని అంతం చేయాలి. కూటమి పా పాలన రాష్ట్రంలోనూ రాష్ట్రంలో వచ్చింది, దేశంలో కూడా వచ్చే విధంగా ఉంటే దేశ ప్రజలకు మంచి జరుగుతుందని తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం.